హాయ్ అండి, ఈరోజు ఎండు రొయ్యల కూర చేసుకుందాము టమాటా వేసి. ఇంతకుముందే ఒకేసారి నేను ఈ ఎండు రొయ్యలు అయితే ఒకేసారి వేయించి ఇట్లా ముండ్లు తీసేసి శుభ్రంగా చెరుక్కుని ఈ విధంగా పెట్టుకున్నాను. అయినా సరే ఇది చేసి కొద్ది రోజులైంది కదా, మరొకసారి వేయించుకుంటాను. దానివల్ల ఎండు చేపల్లో ఉండేటువంటి స్మెల్ అనేది పోతుంది. ఈ విధంగా ఒకేసారి శుభ్రం చేసి పెట్టుకోవడం వల్ల మళ్ళీ చేసుకున్నప్పుడు ఇది శుభ్రం చేసుకోవడం కొంచెం, అందుకోసమని నేను ఒకేసారి శుభ్రం చేసి పెట్టుకున్నాను. అప్పటికప్పుడు ఎప్పుడంటే అప్పుడు చేసుకునే విధంగా ఉండడం కోసము ఇప్పుడు మరొకసారి వీటిని అయితే వేయించుకుంటాను. దానికోసం కొన్ని ఇంకా కొన్ని తీసుకుంటాను. ఇంట్లో ఎంతమంది మెంబర్స్ తింటారు, ఎంత ఉంటారు, ఎంతమంది తింటారు చూసుకుని దాని ప్రకారంగా మనం ఈ రొయ్యలు అయితే వేసుకోవాలి. నేనైతే ఇంకా కొద్దిగా వేసుకుంటా. నా దగ్గర చాలా ఉన్నాయి. కేజీ వరకు తెచ్చుకుని ఒకేసారి శుభ్రం చేసి పెట్టుకున్నాను. అప్పటికప్పుడు చేయాలంటే ఎక్కువ పని అవుతుంది ఈ రొయ్యలతో, అందుకోసమని నేను ఒకేసారి చేసి పెట్టుకున్నా. ఇప్పుడు వీటిని అయితే సైడ్కి అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఏం చేయాలో చూద్దాం. వీటిని ఇప్పుడు శుభ్రం చేయాల్సిన అవసరం అయితే లేదు. ఓన్లీ పక్కన వేడి ఏ విధంగా వీటిని ఈ రొయ్యల్ని వేయించి శుభ్రం చేసుకున్నాను అనే వీడియో కూడా ఉందండి నా వీడియోస్లో, అది కూడా మీరు గమనించండి. ఏ విధంగా చేసి నిల్వ పెట్టుకున్నాను కేజీ వరకు తెచ్చుకొని అది ఉంది చూడండి. ఈ విధంగా చేయడం వల్ల పురుగు కూడా రాదు. ఈ రొయ్యలు ఇట్లాగే ఎండు రొయ్యలు ఎండు చేపలు తెచ్చి పెట్టుకున్నప్పుడు పురుగులు అవి తయారవుతాయి కదా. ఇట్లా చేసి పెట్టుకోవడం వల్ల, వేయించటం వల్ల ఇందులో ఉన్నటువంటి తేమ పోవడం మూలంగా ఇందులో పురుగు కూడా రాదు. ఎన్ని రోజులైనా 2-3 నెలల వరకు, ఇంకా 4-5 నెలల వరకైనా ఫ్రెష్గా ఉంటాయి. నేను తీసుకొచ్చి అయితే దాదాపు 7-8 నెలలు అయింది. వేయించి పెట్టుకోవడం వల్ల ఏ విధంగా ఉన్నాయో కొన్నప్పుడు అదే విధంగా ఫ్రెష్గా ఉన్నాయి. నేనైతే ఇది గమనించాను. ఎక్కువ పని అవుతుంది అన్నట్టుగా నేనైతే వేయించి పెట్టుకున్నాను. కానీ ఇన్ని రోజుల తర్వాత చూస్తే కూడా చాలా శుభ్రంగా అది చాలా తాజాగా మనం కొన్నప్పుడు ఏ విధంగా ఉంటుందో అలాగే ఉన్నాయి. నేను ఒకేసారి చాలా వేయించిన కదా, అక్కడక్కడ శుభ్రం కాలేదు చూడండి. వీటిని అయితే తీసేసుకుంటున్నా. ఇవి తీసుకోకపోతే ఒక రకంగా ఉంటుంది కూర. ఈ తలలు అయితే తీయాలి. ముండ్లైతే మొత్తం పోయినాయి కానీ అక్కడక్కడ తలలు పోలేదు. వీటిని కూడా శుభ్రంగా కడిగేసు.
శుభ్రంగా తీసేసుకోవాలి. కొన్నే కాబట్టి చేత్తో కూడా తీసేసుకోవచ్చు, వేయించే తీయాల్సిన అవసరం లేదు. ముండ్లైతే కుచ్చుకుంటాయి కాబట్టి ఒకేసారి వేయించిన తర్వాత తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా చెయ్యి వాడకుండా చేశాను నేను. చెయ్యి అస్సలు పెట్టకుండా ఈ ఎండు రొయ్యలు అయితే శుభ్రం చేసిన. అక్కడక్కడ ఎక్కడో ఒక చోట అయితే తలకాయలు ఉన్నాయి, అవి కూడా తీసేసుకుని వీటిని లైట్గా వేయించుకుని వేడి నీళ్ళతో శుభ్రం చేయాలి. ఏ విధంగా లైట్గా ఎట్లా వేయించుకుంటా, ఎట్లా శుభ్రం చేసుకుంటా, ఎట్లా వండుతా ఇప్పుడు చూద్దాం. ఆల్రెడీ వేయించినాయి కాబట్టి కొద్దిగా వేయించుకుంటాను అంతే. కొంచెం వేడి చేసుకుంటాను. కొంచెం వేడి చేయడం వల్ల, నిల్వ పెట్టడం వల్ల ఏమన్నా ఫంగస్ లాంటిది ఉంటే పోవడం కోసం ఈ విధంగా వేయించుతున్నాను. పక్కన నీళ్లు వేడి చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేడి నీళ్ళల్లో కొంచెం ఉప్పేసి చేసుకున్నటువంటి వేడి నీళ్ళు అన్నట్టు. వేడి నీళ్ళల్లో కడుక్కోవడం వల్ల కొద్దిగా ఏమన్నా వాసన కానీ డస్ట్ కానీ ఉంటే చూడండి, ఉప్పేసి వేడి చేసుకున్నటువంటి నీళ్ళు ఇప్పుడు ఇందులో ఇవి వేసి ఈ లోపుగా ఈ గిన్నెనైతే శుభ్రంగా కడిగేసుకుని మళ్ళీ పెట్టేసుకున్నాం. వీటిని కొద్దిసేపు నానబెట్టాలి. నానడం వల్ల ఇందులో రొయ్యలు కదా, కాస్త ఇసుక, ఎండు రొయ్యలు కాబట్టి ఆరబెట్టినప్పుడు ఇసుక లాంటిది ఏమైనా ఉంటే అది నానడం వల్ల పూర్తిగా బయటకు వచ్చేస్తుంది. కాసేపు అయితే దీన్ని ఈ విధంగా నానబెట్టేసుకుందాం. చూడండి, వేడి నీళ్ళల్లో వేయడం వల్ల వాటర్ చూసిరా ఎట్లయిందో. ఈ వాటరు తేటగా వచ్చేలాగా 2-3 సార్లు అయితే శుభ్రంగా కడుక్కోవాలి. ఇట్లా నలుపుకుంటూ కడుక్కోవాలి. కడుక్కోవడం వల్ల మట్టి లాంటిది, ఇసుక లాంటిది ఏమన్నా ఉంటే మొత్తము నీళ్ళ కిందికి వెళ్ళిపోతుంది. ఇంకా దీనికి ఉన్నటువంటి మురికి కూడా వెళ్ళిపోద్ది. చేపలకు ఉండేటువంటి కౌసు లాంటిది వెళ్ళిపోద్ది అన్నట్టు. ఒక 4-5 సార్లు అయితే ఈ విధంగా శుభ్రంగా కడుక్కోవాలి తేటగా అయ్యే వరకు. చూసిరు కదా వాటర్ ఎట్లొచ్చిందో. ఇట్లా అడుగువి ఇట్లా దులుపుకుంటూ కడుక్కోవడం వల్ల ఇసుక అనేది వేళ్ళ సందు నుంచి ఇట్లా వెళ్ళిపోతుంది. ఈ విధంగా శుభ్రం చేసుకోలేదంటే కూరలో అంతా ఇసుక. ఆయిల్ వేసుకుందాం. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ ఎక్కువే ముందుగా అయితే జీలకర్ర వేసుకుంటున్నా, కొద్దిగా సాజీరా, కొన్ని మసాలా దినుసులు వేసుకుంటున్నా. అవసరం లేదు మసాలా దినుసులు కొన్ని. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటున్నా. ఉల్లిపాయలతో పాటు కరివేపాకు వేసుకుంటున్నా. ఒక ఎండుమిర్చి, ఉల్లిపాయ వేయడానికి ఒక స్పూను కొద్దిగా ఆల్ స్పైసీ ఆకు, ఇది అన్ని మసాలాల స్మెల్ ఉంటుంది. ఈ ఒక్క ఆకే, ఒక ఆకు వరకే. అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కొంచెం, ఇది కూడా ఎక్కువ వేసుకోవాలి కాస్త. అల్లం వెల్లుల్లి వేగిపోయింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్నటువంటి ఈ ఎండు రొయ్యల్ని వాటర్ తీసేసి ఈ విధంగా వాటర్ని పిండుకొని ఇట్లాగా పొడి పొడిలాగా ఇట్లా వేసుకుని కొద్దిగా మూత పెట్టుకుని కొద్దిసేపు అయితే వేయించుకోవాలి దీన్ని. నేను ఇంతకుముందు వీడియోలో ఎండు రొయ్యలతో ఫ్రై చేసిన, అది కూడా చాలా బాగుంటుంది. మా చిన్న బిడ్డకైతే చాలా ఇష్టము ఆ కూర, చాలా ఇష్టంగా తింటుంది. ఇంకా మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల వరకు మూత తీసి చూద్దాం. వేగిపోయిందేమో. కొద్దిగా ఇట్లా నూనె లేవాలి ఇవి. ఒక స్పూన్ వరకు అయితే వేసుకున్నా కదా ఉప్పు, ఇంకా కొద్ది ఇంకో అర చెంచా అయితే వేసి ఇంకా సరిపోతుంది. కారం వేసుకుందాం. ఇది కొద్దిగా ఘాటు ఉంది, 1.5 స్పూన్. ఇప్పుడు టమాటా వేసు. ఈ టమాటాలో ఉన్నటువంటి తేమతోటే ఈ రొయ్యలు అయితే కొంచెం అయితే మసాలా వేసుకుంటున్నా, ధనియా పౌడరు. తీసి చూద్దాం 5 నిమిషాల తర్వాత. చూడండి, టమాటాలో ఉన్నటువంటి వాటర్ మొత్తం బయటకు వచ్చింది. ఇందులో చెర్రీ టమాటా కూడా వేసిన, వాటిలో వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, అదంతా బయటకు వచ్చేసింది. మనం కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, కొంచెం లూజ్గా కావాలి కూర అనుకుంటే. చూడండి, ఆయిల్ మొత్తం చూసిరు కదా. మనం వద్దులే వాటరు కొంచెం గట్టిగానే ఉండాలి కూర అంటే వాటర్ అవసరం లేదు, ఎసరుగా ఉండాలంటే వాటరు వేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే వాటరు వేయట్లేదు, దీంతో ఈ రొయ్యలు అయితే ఉడికిపోతాయి. టమాటా ఉడికినాయి కదా, చూసిరు కదా వెంటనే ఏ విధంగా తునిగిపోయినాయో. ఈ నీరు టమాటాలో ఉన్నటువంటి ఎసరు మొత్తం రొయ్యలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, టమాటా కొంచెం తక్కువ వేసుకోవాలి, లేదంటే టమాటా కూర ఫ్లేవర్ వస్తుంది. అందుకని నేను తక్కువ వేసిన. ఎప్పుడు ఫ్రై ఇష్టపడతారు కదా, అందుకని ఫ్రై ఇష్టపడకుండా ఏదైనా తినే వాళ్ళ కోసం అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఏ మనకు టమాటాయే కావాలని కూడా ఏం లేదు, దోసకాయ వేసుకోవచ్చు, లేదంటే బీరకాయ, అట్లా బీరకాయలో కూడా వేసుకొని వండుకోవచ్చు.
చూసిరు కదా ఎంత చక్కగా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. నేను ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నా కాబట్టి చాలా ఫాస్ట్ అయిపోయింది కూర అయితే. లేదంటే ఇది చేయడం చాలా పని అవుతుంది. అందుకోసమని నేను ఒకేసారి వేయించి శుభ్రం చేసి పెట్టుకున్నా. నేనైతే ముందుగా అనుకోలే ఫ్రెష్గా ఉంటాయని, చాలా తీసుకొచ్చినాము. అందుకని నేను ఒకేసారి వేయించి పెట్టేసుకున్నా. ఇన్ని తెచ్చుకున్నాం కదా, ఖరాబ్ అయిన ఏమో వండకుండా ఎన్ని రోజులు వదిలేసినా అని అనుకున్నా. కానీ ఆ రోజు ఎట్లా వేయించి పెట్టుకున్నానో అట్లనే ఉన్నాయి ఫ్రెష్గా, అసలు ఎలాంటి స్మెల్ రాలేదు. కొంచెం నల్లటి నుసి పురుగులు లాంటివి వచ్చేది ఇంతకుముందు అయితే, అట్లా కూడా రాలేదు. చాలా చక్కగా వచ్చినాయి, చాలా తాజాగా అట్లనే ఉండినాయి. చాలా బాగా అనిపించింది నాకు. ఈ విషయం అయితే తెలీదు, తెలియకుండానే వేయించి అయితే పెట్టుకున్నా. మీరు కూడా ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నప్పుడు ఇట్లా వేయించి పెట్టుకొని అప్పటికప్పుడు వండుకునే విధంగా తెచ్చినప్పుడు అయితే అవసరం లేదు. కానీ ఎక్కడికైనా మనం చేపలు ఎక్కువ దొరికే చోటుకి వెళ్ళినప్పుడు ఎక్కువ తెచ్చుకుంటాం కదా, అట్లాంటప్పుడు అయితే ఈ విధంగా చేసి పెట్టుకోవడం వల్ల తాజాగా అయితే ఉంటాయని అర్థమైంది. మీరు కూడా ఈ విధంగా చేసి పెట్టుకోండి. ఎసరైతే ఇంకిపోయింది కూర అయితే. ఇంకా టేస్ట్ చూసుకోవాలి. టేస్ట్ చూసుకొని ఇంకేమన్నా పడితే ఉప్పు లాంటిది కానీ కారం లాంటిది కానీ వేసుకోవాల్సి ఉంటుంది. మా మనవన్ని అయితే అడుగుతా కారం ఎట్లుందని, వాడు ఎక్కువ కారం తినడు, అందుకోసమని కొద్దిగా మూత పెట్టుకొని అయితే ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకున్నాను. కొంచెం ఉప్పు అయితే పడుతుందని చెప్పిండండి మా మనవాడిని అడిగితే. ఆయిల్ అయితే తేరుకుంటుంది చూసిరా, చూడండి ఆయిల్ అయితే తేరుకుంది కదా. ఎప్పుడైనా కూరల్లో, మసాలా కూరల్లో కానీ ఎందులోనైనా ఆయిల్ తేరుకుంది అంటే ముక్కలు మంచిగా ఉడికిపోయినట్టు నేనైతే అలా అనుకుంటాను. ఆయిల్ తేరుకుంది అంటే ఉడికినట్టే. ఇందులో మనకు కావాలనుకుంటే ఈ రొయ్యలు తక్కువ ఉన్నాయి అనుకోండి, పచ్చి రొయ్యలు కానీ ఎండు రొయ్యలు కానీ కొద్దిగా జీడిపప్పు ముందుగానే తాలింపులో వేసుకోవాలి. వేసుకుని వేయించి పక్కకు పెట్టుకుని లాస్ట్లో వేసుకోవాలి, మరీ మెత్తగా ఉడకకుండా. అట్లా కూడా చాలా బాగుంటుంది జీడిపప్పు, చాలా బాగుంటుంది కూర చూడ్డానికి. తినడం అయితే నేను ఎప్పుడు తినలేదు, కానీ నాకు కూర వండినప్పుడు ఇట్లాంటివి చూస్తే బాగుండాలి. నాకు ఫిష్ కూడా నచ్చితేనే ఎండు చేపలు వండబుద్ధి అవుతుంది. ఎండు నెత్తళ్ళు ఉంటాయి కదా, అవి అయితే ఎక్కువ వండడానికి ఇష్టపడతా నేను. మా ఆయననైతే అవే తెచ్చుకోమని చెప్తూ ఉంటా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర ఇంకా ధనియా పౌడరు. చూడండి ఇది రొయ్యల కూర కదా, కొంచెం ఎక్కువే వేసుకుంటున్నా.
కూర టేస్టీగా ఉండడమే కాదు, కొద్దిగా మనం ఆయిల్ కూడా ఎక్కువ వేస్తాము, కొంచెం మసాలా వేస్తాం కాబట్టి దాని సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉండడం కోసం నేనైతే ఇట్లా మాంసం కూరల్లో, మసాలా కూరల్లో కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటా. ఇప్పుడు కొద్దిగా మసాలా అయితే కంపల్సరీ వేసుకోవాలి ఈ ఫిష్ కూరల్లో, ఇంకా చికెన్ మటన్లో. నార్మల్గా అయితే నేను ధనియా పొడి కూడా కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నా, ఒక అర స్పూన్. ఈ కూర అయితే ఇంట్లో ఒక నలుగురున్న ఇంట్లో అయితే 2 పూటల వరకు అయితే వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత బాగా చేశానో చూడండి. ఇటు ఫ్రై కాకుండా అటు టమాటా ఎసరు లేకుండా ఈ విధంగా పొడి పొడిగా వండుకోవాలి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే వాటర్ పోసి అంటులాగా వండుకోవడం ఇష్టం ఉంటే కొద్దిగా కారం అయితే ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఎసరులాగా పెట్టుకోవచ్చు. పెట్టుకోవడం వల్ల మీకు ఆ విధంగా నచ్చితే వండుకోవచ్చు, కానీ నాకైతే ఈ విధంగానే వండడం ఇష్టం. మా ఇంట్లో కూడా ఈ విధంగానే తింటారు, అందుకని నేను ఈ విధంగా వండాను. తప్పకుండా ఈ రెసిపీ అయితే ఇంట్లో ట్రై చేయండి, తిని చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.